నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, ముఖ్యంగా కస్టమర్ కావాల్సినవి ఏమిటి? ఏదైనా ఒక వస్తువు కొనాలంటే ఎవరు ఎన్ని చెప్పినా సరే రెండే రెండు కావాలండి. ఒకటి రేటు రీజనబుల్గా ఉండాలి, రెండోది క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండు ఎక్కువగా ఉండాలి. అంతే కదా కావాల్సింది. రేటు తక్కువ ఉండాలంటారు, అది కరెక్ట్ కాదు. రీజనబుల్ అంటే వస్తువుకు తగ్గ రేట్ అనేది నా ఉద్దేశం. రేటు రీజనబుల్, క్వాలిటీ క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి అందరి మీద, అప్పుడే బిజినెస్. అది మా దగ్గర ఈ రెండు ఉన్నాయండి. ఎందుకంటే కంపెనీలతో పోలిస్తే రేటు తక్కువే, ప్రొడక్ట్తో చూస్తే మాది రీజనబుల్ ప్రైస్. ఒక మిడిల్ క్లాస్ పర్సన్గా మా ప్రైస్ రీజనబుల్ ప్రైస్. అది కంపెనీలతో పోలిస్తే రేటు తక్కువే. కారణం ఏంటి? మేము ఈ రెండే నమ్ముకున్నాం. కస్టమర్కి రీజనబుల్ ప్రైస్కి ఇవ్వాలి, కంపెనీ రేటు కన్నా తక్కువ ఇవ్వాలి, ఫస్ట్ అది నమ్ముకున్నాం. ఇంకోటి క్వాలిటీ ఎక్కువ ఉండాలి, క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. మనం ఇచ్చే accessories, bedsheet, protector, topper, zip కవర్లు, పిల్లోస్, బోల్డ్ అండ్ ఐటమ్స్ అన్నీ హై క్వాలిటీతో ఇస్తాం. అంటే క్వాంటిటీ ఎక్కువ ఇస్తున్నాం. అన్నీ కూడా జిఎస్ఎం వైజ్గా. అలాగే లాటెక్స్ ఉంది, నైంటీ డెన్సిటీ, రీబాండెడ్ ఉంది, హండ్రెడ్ డెన్సిటీ, డెన్సిటీ కూడా హెవీ డెన్సిటీ, ఎవరు కూడా ఇవ్వలేరు. మా పరుపులన్నీ కూడా చూడండి బాగా బరువు ఉంటాయి, ముగ్గురు నలుగురు మొయ్యాల్సి వచ్చింది. కొన్న వాళ్ళకి తెలిసిద్ది, కొన్న వాళ్ళకి ఒకసారి చూస్తే తెలిసిద్ది. పరుపుల కంపెనీ వీడియోలు బోల్డ్ అని తీస్తాం చూపిస్తున్నారు కదా, దాంట్లో చూడండి వెనకమాల వర్కర్స్ ఇలా ఇలా ఒక్కొక్కరు పది పది పరుపులు ఇటు పట్టుకుని తీసుకెళ్ళిపోతుంటారు. ఆటోకి లోడింగ్ చేస్తూ ఉంటారు. వీడియోలు చూసారా? కంపెనీలు నిన్న పరుపులు అంత తెత్తి పెట్టి చేస్తూ ఉంటారు. అవన్నీ ఈపీ షీట్ పరుపులే. లాటెక్స్ పరుపులు ఐదు పరుపుల నుంచి పది పరుపులు ఇట్లా పెట్టడమే చాలా కష్టం. అలాంటిది వాళ్ళు అంతంత ఎత్తు లాటెక్స్ పరుపులు పెట్టలేరండి. ఈపీ షీట్ పరుపులు అవి గట్టిగా పెద్ద ఫ్యాన్ పెడితే ఎగిరిపోద్ది పరుపు, అంత పెద్ద లో డెన్సిటీ ఈపీ షీట్ పరుపు. ఆటోకి నిన్ను లోడ్ చేస్తూ ఉంటారు. మా వందల పరుపులు వేల పరుపులు తయారు చేసే కంపెనీ అని చెబుతుంటారు. అన్ని లాభాలన్నీ ఈపీ షీట్లే. చూడండి కావాలంటే ఒక ఆటోకి యాభై పరుపులు వేసి కడతారు. మీరు ప్రమోషన్ వీడియోలు చాలా వస్తున్నాయి కదా, మమ్మల్ని చూసి వీడియోస్ చాలా మంది చేస్తున్నారు కదా, వాళ్ళన్నింటిలో చూడండి మీరు కావాలంటే. ఆ వీడియోలు అన్నింటిలో కూడా ఉండేది అన్ని ఈపీ షీట్ పరుపులే. ఒకటి గుర్తుపెట్టుకోండి, వెనకమాలమే పెద్ద కంపెనీ వేలు వేలు తయారు చేస్తున్నాం, వందల వందలు తయారు చేస్తున్నాం అంటే కనుక అవన్నీ ఈపీ షీట్ పరుపులే. లాటెక్స్ పరుపులు ఒక్కళ్ళు కూడా తయారు చేయరు, తయారు చేసే స్టాక్ పెట్టరు, ఫండమెంటల్ రూల్. ఎందుకంటే లాటెక్స్ పరుపులు అన్ని కాస్ట్లీ. రెండోది కుట్టేసి పరుపులు లాటెక్స్లో ఎవరు కొనరు, లోపల లాటెక్స్ పెట్టరు కదా, అందుకని కళ్ళ ముందే తయారు చేసి అమ్ముతారు. లేకపోతే లాటెక్స్ పరుపు అని ఒకటి రెండు పరుపులు పెట్టి మామూలు పరుపులు లాటెక్స్ పరుపులు అని అమ్మాల్సిందే. ఎవరెన్ని చెప్పినా సరే కస్టమర్ కావాల్సింది రెండో రెండు ప్రిన్సిపల్స్ అండి. ఆ రెండు నేను నమ్ముతాను. ఈ రెండు ఏంటంటే చెప్పాగా, rate reasonable price, quality quantity ఎక్కువ ఉండాలి. దీనికోసం మేమే కష్టపడతాం. దీనికోసం ప్రమోషన్లు ఇవ్వటం, హీరో హీరోయిన్లు పెట్టి అడ్వర్టైజ్మెంట్ చేయించటం, డీలర్స్ ఇవ్వటం, ఫ్రాంచైజీలు ఇవ్వటం, ఇవన్నీ కూడా చేయట్లేదు. ఇవన్నీ ఏది చేసినా సరే రేట్ అన్నా పెంచాలి, క్వాలిటీ అన్నా తగ్గించాలి. ఈ రెండు మేము చెయ్యం. మా దారిలో వెళ్తా చిన్న చిన్నగా డిస్ప్లే పాయింట్లు పెట్టుకుంటా కస్టమర్స్ రేటు పెంచకుండా మనం ఇదే ప్రైస్ కస్టమర్కి అందించాలని ముఖ్య ఉద్దేశం అనమాట మాది. ఇప్పుడు మాది కూడా, ఇప్పుడు నేను కూడా అందరిలాగా డీలర్షిప్లు ఇచ్చి అందరిలాగా అడ్వర్టైజ్మెంట్ పెట్టి హీరోలను పెట్టి ప్రమోషన్ చేసి టీవీలో యాడ్లు ఇస్తే మనం నెంబర్ వన్ అయిపోయేవాళ్ళం. ఎందుకంటే మాకున్న మార్కెట్, మాకున్న ఫాలోయింగ్కి మేము ఎప్పుడూ నెంబర్ వన్ అయిపోయేవాళ్ళం. కానీ పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ కూడా తక్కువ క్వాలిటీని ఎక్కువ ప్రమోషన్ చేసి ఎక్కువ మంచిది అన్నట్టుగా బిల్డప్ ఇస్తున్నాయి. ఇంకొక ఎగ్జాంపుల్ చెబుతాను. పరుపుల వ్యాపారం ఎలా అయిపోయిందంటే, మీ ఊర్లో ఉందో లేదో తెలీదు, ప్రతి ఊర్లో కూడా ఇప్పుడు ఫ్రూట్ బౌల్ అమ్ముతున్నారు. ఒక బౌల్లో పొద్దున్నే ఆ డెబ్బై రూపాయల బాక్స్లో జాంకాయ ముక్కలు, కర్బూజా ముక్కలు, కొన్ని డేట్స్, కొన్ని మొలకలు, ఇట్లా ఏడు రకాలు ఎనిమిది రకాలు పెట్టి అమ్ముతున్నారు. బౌల్ డెబ్బై రూపాయలండి. ఇది పెట్టంగానే మంచిగా చేస్తాడు ఒక ఆయన, బాగా క్వాలిటీ కట్ చేసి మంచి ఫ్రూట్స్ తీసుకొచ్చి ఆ డబ్బాలు నీట్గా కడిగి అన్ని తుడిసి చక్కగా చేసి అమ్ముతూ ఉంటాడు. ఒక యాభై మంది వంద మంది కస్టమర్లు ఏర్పాటు చేసుకుంటాడు. కొంతకాలానికి ఏం చేస్తారు, ఆ డెలివరీ ఇచ్చే అతనికే ఓ యాభై ఖాతాలని, వంద ఖాతాలు ఉన్నాయి అనుకోండి, యాభై ఖాతాలు నేనే యాభై డెబ్బై కాదండి అరవై రూపాయలకి నేను ఇస్తాను అని చెప్పి వాడు కట్ చేసి వాడు అమ్ముతూ ఉంటాడు. ఇక్కడ కస్టమర్లు వీడికన్నా వాడు పది రూపాయలు తక్కువ ఇచ్చాడు కదా అని చెప్పి వీడికి ఇస్తారు. ఇంకోళ్ళు వాడి దగ్గర తయారయ్యేవాడు ఉంటాడు, వాడు యాభై రూపాయలకి అమ్ముతూ ఉంటాడు. ఏముంటే కొంతకు ఏమైంది చెప్పండి, చూడటానికి ఎలా ఉంది, ఫ్రూట్సే కదా, కట్ చేసి పెట్టడమే కదా, పది రూపాయలు తక్కువ వస్తుంది కదా అనుకుంటాడు. దీంట్లో ఎంతో ఉందండి ప్రాసెస్. ఇదే డెబ్బై రూపాయల బాక్స్ ఏదో ఒక స్టార్ హోటల్ ఏదో కంపెనీ అయితే ఏడు వందలు అమ్మింది. కానీ ఇళ్ళ దగ్గర వాళ్ళు డెబ్బై రూపాయలకి అమ్ముతారంటే వాళ్ళే కష్టపడతారు, వాళ్ళే కొనుక్కొచ్చుకుంటారు, వాళ్ళే చేస్తారు కాబట్టి అమ్ముతారు. కానీ దీంట్లో ఒక బ్రాండ్ లేకపోయేసరికి ఎవరికి వాళ్ళు తగ్గించి అమ్మేసి, ఎవరికి వాళ్ళు కట్ చేసి క్లీనింగ్లో ప్రాసెస్లో తేడా వచ్చేసింది. బాక్స్ క్లీన్ చేయకపోవచ్చు, ఫ్రూట్స్ తక్కువ రేటు ఫ్రూట్స్ కొనుక్కు రావచ్చు, సైజు తగ్గించవచ్చు, క్వాంటిటీ తగ్గించవచ్చు, నిలవ ఉన్న ఫ్రూట్స్ పెట్టచ్చు. ఫస్ట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, అన్నీ మంచిగా మెయింటైన్ చేస్తారు. తర్వాత ఉన్న వాళ్ళు ఏమవుద్ది, ఉండే కొంత తక్కువ మెయింటైన్ చేస్తారు. ఫస్ట్ పెద్దవాడు వెళ్ళిపోతాడు రేట్ ఎక్కువ అని, కింద వాళ్ళు వస్తారు. కొంతకాలానికి క్వాలిటీ బాగాలేదని చెప్పి డెబ్బై రూపాయలు అమ్మినాడు పోతాడు, అరవై రూపాయలు అమ్మినాడు పోతాడు, యాభై రూపాయలు అమ్మినాడు పోతాడు, అందరూ పోతారు. చివరికి ఏమైతే మళ్ళీ ఏడు వందలు పెట్టి కంపెనీ వాళ్ళ దగ్గర కొనుక్కోవాల్సి వచ్చింది. ఇక్కడ ఏమొద్దంటే ఇక్కడ బ్రాండ్ లేకపోయేసరికి ప్రతి ఒక్కళ్ళు అలా చేస్తూ ఉంటారు. నేను అదే చెప్తాను, పరుపుల విషయంలో కూడా ఇలా బ్లాక్లు వేసుకొని కొనుక్కొని వేసుకోమని చెప్తుంటే ప్రతి ఒక్కళ్ళు బ్రాండ్లు కంపెనీ అయినా కొనేసి కొంటున్నారు, లేకపోతే మీలాగా తయారు చేస్తానండి మా ఊళ్ళో అని చెప్పి తక్కువ క్వాలిటీ తక్కువ డెన్సిటీ వాటికి వెళ్ళిపోతున్నారు. దానివల్ల ఏమైతే రాబోయే రోజుల్లో చిన్న చిన్న కంపెనీలన్నీ వెళ్ళిపోతే మళ్ళీ బ్రాండ్కి వెళ్ళిపోతే మళ్ళీ ఇదే లాటెక్స్ పరుపు ముప్పై వేల పరుపుని రెండు లక్షలు లక్షన్నర పెట్టి కొనాల్సి వచ్చింది. ఒక బిర్యానీ ఫ్రైడ్ రైస్లో ఒక బ్రాండ్ పెట్టి ఒక బ్రాండ్ హోటల్ లాగా అమ్మితే అవన్నీ సక్సెస్ అవుతాయి. మంచి ఒక బ్రాండ్ లేకుండా అమ్మితే అవి ఎప్పటికైనా సక్సెస్ కావు. ఎందుకంటే మంచిదానికి ఎక్కువ వాల్యూ ఎవరు కస్టమర్స్. అలాగే పరుపుల విషయంలో కూడా రాబోయే రోజుల్లో చిన్న కంపెనీలన్నీ కూడా తగ్గిపోయింది క్వాలిటీ. ఎందుకంటే రేట్లు తగ్గించుకుంటూ కోసుకుంటూ కోసుకుంటూ అమ్ముతారు రేట్లు, దానివల్ల క్వాలిటీ పడిపోయింది. క్వాలిటీ ఎప్పుడైతే పడిపోయిందో అన్ని కంపెనీలు కస్టమర్లే అవాయిడ్ చేస్తారు, ఆటోమేటిక్గా మళ్ళీ పెద్ద కంపెనీకి వెళ్ళిపోయింది. అది నిలబెట్టాల్సిన బాధ్యత మీదేనండి. నేనైతే ముఖ్యంగా ఈ రెండు మాత్రం ఎప్పటికీ నేను మర్చిపోను.
రేటు తక్కువ ఉండాలి, క్వాలిటీ ఎక్కువ ఉండాలి. ఈ విషయంలోనే నేను స్టాండ్ అప్ అయి ఉంటాను. ఆ విధంగానే మనం ఏ యూట్యూబ్ పెట్టినా, వెబ్సైట్ పెట్టినా, యాప్ పెట్టినా అదేవిధంగా ఫాలో అవుతున్నాను. యాక్సరీస్ ఇచ్చినా కూడా ఎక్కడ కూడా ఫ్రాంచైజీలు, డీలర్షిప్ లాగా ఇవ్వకుండా డిస్ప్లే పాయింట్లు పెట్టుకుంటే అక్కడ, ఎందుకంటే డిస్ప్లే పాయింట్ పెట్టుకుంటే వాళ్ళకి పెద్ద ఖర్చు ఉండదు. ఒక గుమస్తాలు స్టాఫ్ ఎక్కువ మంది అవసరం లేదు, గోడౌన్స్ అవసరం లేదు, పెట్టుబడి పెట్టవసరం లేదు. పదకొండు పరుపులు పదకొండు పెట్టుకుంటే చాలు, రోజు పెట్టుబడితో పని లేదు. ఆటోమేటిక్గా కస్టమర్ నుంచే బుక్ చేస్తే వాళ్ళకి పంపించేస్తున్నాము. అందువల్ల ఎక్కడ రేటు పెంచాల్సిన అవసరం రావట్లేదు. మనం కూడా మెయిన్ సెంటర్లో ఆ అడుగు స్క్వేర్ ఫీట్కి వంద రెండు వందల రూపాయలు రెంట్ ఉన్న ప్లేస్లో కూడా తీసుకోమని చెప్పట్లేదు. ఎక్కడైనా సరే మారుమూలైనా పర్వాలేదు, చిన్నది ఒక ఐదు వందల నుంచి వెయ్యి అడుగుల్లో తీసుకొని మీరు జాగ్రత్త కూర్చొని సైడ్ ఇన్కమ్ లాగా పనికి వచ్చింది అలా తీసుకోండి అని చెప్తున్నాను. మన మెయిన్ ఏం దెబ్బ తినకుండా మెయింటైన్ చేస్తున్నాం. ఇప్పటి వరకు అలాగే చేసాము, ఫ్యూచర్లో కూడా అలాగే చేస్తాము. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకుంటారని కోరుకుంటూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఆదివారం ఫైవ్ టు సిక్స్ లైవ్ ఉంటుందండి. V Furniture Mall app download చేసి యాప్ ద్వారా బుక్ చేసుకోండి. జెన్యున్గా పరుపు మీ ఇంటికి వచ్చింది. అందరికీ నమస్కారం.